ఎప్పుడైనా ఈ స్టైల్లో చిట్ల పొడుముని ట్రై చేశారా? ట్రావెలింగ్ చేసేటప్పుడు అప్పుడు కూర బయట కూర నచ్చదు కదా, అప్పుడు ఇది డబ్బాలో తీసుకెళ్తే చాలా బాగుంటుంది. అలానే పిల్లలు హాస్టల్లో ఉన్నా కూడా ఇది చేసి పంపించవచ్చు. నిజంగా చాలా హెల్దీ. ఫస్ట్ వచ్చేసరికి హాఫ్ కప్ ఉలవలు అనేది తీసుకున్నాను. తీసుకొని బాగా డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది మళ్ళీ వచ్చేసరికి urad dal అంటే మినప్పప్పు, ఇది కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ పప్పులన్నీ సపరేట్ సపరేట్గా చేసుకుంటున్నాను. అప్పుడు ఏంటంటే ఏ పప్పు ఎంత వేగాలో అంతే వేగుతుంది, దానివల్ల టేస్ట్ అనేది బాగా వస్తుంది. సో మీరు కూడా సపరేట్గానే డ్రై రోస్ట్ చేసుకోండి. ఇవి వచ్చేసరికి పచ్చినపప్పు. Next last one moong dal అంటే పెసలు, ఇవి కూడా మనం డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసరికి ఉప్పు కారం, కల్లుప్పు తీసుకుంటున్నాను, ప్లెయిన్ కారము. సో ఈ రెండింటిని ఫస్ట్ మనం మిక్సీ పట్టుకోవాలి, అప్పుడు బాగా కలుస్తుంది. తర్వాత మొత్తం కలిపి 2 కప్స్ అయింది కదా, దానిలో ఓన్లీ 1 కప్పు మాత్రమే ఇప్పుడు చేసుకుంటున్నాను. ఇది అయిపోయిన తర్వాత మనం స్టోర్ చేసుకున్నది మళ్ళీ చేసుకోవచ్చు ఫ్రెష్గా. సో ఒక 20 గార్లిక్ వేసుకొని మళ్ళీ మొత్తం ఫైన్గా మిక్సీ పట్టుకున్నాను. అంతే, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన chitla podum is ready. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.